మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్

ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు యొక్క వారి సంయుక్తంగా ఈ బఫ్ అమెండ్ అమెండ్మెంట్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దానికి సంబంధించి ఉమ్మీద్ పోర్టల్లో బఫ్ ప్రాపర్టీస్ని ఆస్తులను అప్లోడ్ చేసేదాని గురించి ఒక అవగాహన కార్యక్రమం ఒక వర్క్షాప్ను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మరి మన ప్రొదుటూలో రకరకాల జమాతులు జమాతే ఇస్లాం అహ్ల హదీస్ తర్వాత తబ్లిఖే జమాత్ ఇలాంటి అన్ని జమాతులతో కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు ఏర్పడడం జరిగింది ఈ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మరియు ముస్లిం పర్సనల్ లా వారి సహకారంతో వాళ్ళు సంయుక్తంగా ఈరోజు ఈరోజు వక్ బోర్డు యొక్క ఆఫీషియల్స్ ఇక్కడ తీసుకొచ్చి ప్రజల అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు మీ అందరికి తెలుసు నా పేరు జాకిర్ అహ్మద్ నేను రాష్ట్ర వక్ఫోర్డు గౌరవ సభ్యుని ఇక్కడ మనందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదును ఆమోదించి ఆమోదించబడింది ఈ పంతొమ్మిది వందల ఇరవై తొంభై ఐదులోని వక్ఫ్ ఫ్యాక్ట్ను నలభై సవరణలు చేస్తూ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు రావడం జరిగింది దీని మీద దేశంలోని చాలా వరకు ముస్లిం సంఘాలు ముస్లిం జమాతులు దీన్ని వ్యతిరేకించాయి అందులో చాలా వరకు రాజకీయ పార్టీలు ముస్లిం పార్టీలే కాకుండా ముస్లిం ఇతర పార్టీలు కూడా కాంగ్రెస్ లాంటి ఇతర పార్టీలు కూడా ఈ ఈ సుప్రీంకోర్టును తలుపులు తట్టాయి సుప్రీంకోర్టు ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక నాలుగు మూడు సవరణల మీద స్టే విధించడం జరిగింది మరియు కొన్ని అమెండ్మెంట్స్లో కొన్ని సవరణలు చేయడం జరిగింది అందులో ముఖ్యంగా ఎవరైనా వక్ఫ్ చేయదలుచుకున్నవారు దానం చేయదలుచుకున్నవారు కనీసం ఐదేళ్ళు ఇస్లాం స్వీక ఇస్లాం యొక్క పద్ధతులు పాటించాలనేది ఒకటి దాని రెండవది జిల్లా కలెక్టర్కు సంపూర్ణ హక్కులు ఇవ్వడము ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ను గవర్నమెంట్ ప్రాపర్టీస్గా పరిగణించవడానికి జిల్లా కలెక్టర్కు హక్కులు ఇవ్వడం దాని మీద కూడా స్టే ఇచ్చి స్టే రావడం జరిగింది మూడవది ఈ యొక్క వక్ఫ్ రాష్ట్ర కమిటీలో కానీ సెంట్రల్ యాక్ట్ సెంట్రల్ కౌన్సిల్ కమిటీలో కానీ ముస్లిం ఇతర సభ్యులను తీసుకోవడం గురించి కౌన్సిల్ సెంట్రల్ కౌన్సిల్ లో ఇరవై రెండు మంది నుంచి ఇరవై రెండు మందిలో నలుగురు నుంచి తీసుకోకూడదు తర్వాత రాష్ట్ర కమిటీల్లో ముగ్గురు నుంచి ముస్లిం ఇతరులు తీసుకోకూడదని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది ఇంకొకటి ఏమంటే ఏదైనా ఈ వక్ఫు ఆస్తుల గురించి కోర్టులలో హైకోర్టులో కానీ ఇతర కోర్టులో కానీ సమస్యలు ఉన్నచో అది కోర్టుల పరిధిలో ఉన్నప్పుడు ఆ కోర్టు ట్రిబ్యునల్ యొక్క ఆదే ఆదేశాలు వచ్చేంత వరకు కూడా దాన్ని అలాగే యథావిధిగా ఒక ప్రాపర్టీగా కొనసాగించాలని సుప్రీంకోర్టు తెలియజేసింది ఈ రోజు రెండు మూడో విషయం అంటే సిఈఓ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్టేట్ ఆఫ్ బోర్డుకు ముస్లిం నేతలను నియమించకూడదు కేవలం ముస్లిం సామాజిక వర్గాన్ని తిందినవారి సిఈఓగా వీలైనంత వరకు నియమించాలని అదొక అంశాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది మరి ఇవన్నీ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు గురించి మనకు తెలిసిన విషయాలు ఇప్పుడు ఇక్కడ ఉమీద్ పోర్టల్ అంటే ఈ ఏదైతే ఆల్రెడీ వఫ్ నోటిఫైడ్ రిజిస్టర్డ్ ప్రాపర్టీస్ ఉంటాయో అంటే వక్ఫ్ గెజెట్లో పొందుపరుచున్నాయి పంతొమ్మిది అరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఏదైతే వక్ఫ్ సంబంధించిన ఆస్తులు గెజెట్లో లిఖించబడాయో అటువంటి అంతా ఈ యొక్క పోర్టల్లో అప్లోడ్ చేసి దాన్ని తర్వాత అందరి గవర్నమెంట్ ఒక అప్రూవల్తో అది కొత్త గెజెట్గా ఫామ్ చేస్తారన్నమాట సో ఇటు ఈ ఎలా చేయాలా దీని గురించి రకరకాల తరజనా భర్జనాలు ఉన్నాయి ఈ పోర్టల్లో చాలా రకాల అంశాలను వాళ్ళు పొందుపరిచి ఉన్నారు అది అప్లోడ్ చేయాలంటే ఎలా దాంట్లో అడిగే ప్రశ్నలు ఎలా దాన్ని ఇది చేయాలా అనేది ఎవరైతే ఈ కంప్యూటర్ నాలెడ్జ్ వారు తర్వాత ఇమాములు మన ముత్తవల్లిలు మస్ట్ మేనేజింగ్ కమిటీలో ఒక ప్రెసిడెంట్లు కానీ కమిటీ వారు కానీ ఇటువంటి వారంతా దీని గురించి కొంచెం అవగాహన తక్కువ ఉన్న వాళ్లకు ఇది ఎలా ఈ ఫోటోను అప్డేట్ చేయాలా అనే దాని గురించి ఒక అవగాహన కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు విజయవాడ నుంచి సూపరింటెండెంట్ తర్వాత మన ఐటీ సెల్ ఇన్ఛార్జ్ వక్ బోర్డులో నాసీర్ అహ్మద్ గారు ఇక్కడ రావడం జరిగింది ఆయనతో పాటు మన జిల్లా వఫ్ అధికారి వసీం అక్రమ్ గారు కూడా రావడం జరిగింది ఈ వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ వఫ్ యొక్క రిజిస్టర్డ్ ప్రాపర్టీస్ ఎలా దాన్ని పొందుపరచాలా దాన్ని ఎలా అప్లోడ్ చేయాలని దాని గురించి తర్ఫీదుగా తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ మరి నేను చాలామంది మన ముతలీలు కానీ మేనేజింగ్ కమిటీలు కానీ తెలియజేయడం అనగా ఒక అపోహలో ఉండకండి ఎందుకంటే మనకు డెడ్ లైన్ వచ్చి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదుకు ఈ ఉబీద్ పోర్టల్లో ఏదైతే డాక్యుమెంట్స్ పొందుపరచాలో అది పొందుపరచ పొందుపరచని ఎడల ఐదు డిసెంబర్ తర్వాత ఆ యొక్క మసీదు ప్రాపర్టీలు ఏ ఉన్నాయో అవి గవర్నమెంట్ ప్రాపర్టీస్గా పరిగణ పరిగణించబడతాయి దాని మళ్ళీ మీరు మసీదు ప్రాపర్టీ అని తెలు తెలియాలంటే ట్రిబ్యునల్కి వెళ్ళి ట్రిబ్యునల్లో మళ్ళీ మీరు ఈ ఆస్తుల యొక్క డాక్యుమెంట్స్ అంతా పొందుపరిచి వాళ్ళు కూడా దాన్ని మళ్ళీ ఎన్ఓసి అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకున్నాకనే మళ్ళీ మీకు అది మసీదు ప్రాపర్టీగా పరిగణించబడుతుంది కాబట్టి అది చాలా సమయం తీసుకుంటుంది వీలైనంత వరకు ఏవైతే మనకు గడువు ఇచ్చారో డిసెంబర్ ఐదు రెండు వేల ఐదు ఇరవై ఐదు లోపలే నేను అంద అన్ని మసీదుల యొక్క మేనేజింగ్ కమిటీ ప్రెసిడెంట్లను అధ్యక్షులను కమిటీ వారిని తర్వాత ముతవల్లీలను ఈ యొక్క మదరసా యొక్క ముతవల్లీలను తర్వాత ఆసుర్ఖానా వాళ్ళ ముతవల్లీలను ఈ ఖబ్రస్తాన్ వాళ్ళ ముతవల్లీలను వేరియస్ ఏదైతే ముస్లిం సామాజికంగా సామాజిక వర్గానికి చెందిన ఆస్తులు ఆస్తులన్నీ ఉన్నాయో దాని యొక్క ఎవరైతే బాధ్యతాయుతంగా ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క వక్ఫాస్లంతా వీలైనంత తొందరగా ఉమీద్ పోర్టల్లో మీరు రిజిస్టర్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేయవలసిందిగా నేను అందరినీ ఈ మీడియా ద్వారా కోరుతున్నాను కాబట్టి ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన ముస్లిం ఆల్ ఇండియా పర్సనల్ లా బోర్డు అధ్యక్షుడు మెంబర్ అలీ గారికి తర్వాత జ ఈ యొక్క జేఏసీకి సంబంధించి జ జమాతే ఇస్లాం అబ్దుల్ సమ్మత్ గారికి తర్వాత మన ఫరీద్ గారికి మీ ఇక అబ్దుల్ హక్ సాహెబ్ గారికి తర్వాత ఇక్కడ ఇతర పెద్దలు మా బోర్డ్ నసీర్ అహ్మద్ గారికి వసీం అక్రమ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం కమ్యూనిటీ ఆ సామాజిక వర్గాలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చర్యలు తీసుకుంటాను నమస్తే మన మన ప్రజలకంతా తెలియజేయడం రాష్ట్రంలో నాలుగు వేల ఎనిమిది వందల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇన్స్టిట్యూషన్ అంటే మసీదు కానీ మదరసాలు కానీ ఆసుర్ ఖానాలు కానీ జెండా చెట్లు కానీ ఇవన్నీ ఒక నాలుగు ఎనిమిది వందలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓప్ గజెటెడ్ ప్రాపర్టీస్ ఉన్నాయి అందులో ఇప్పటి వరకు దర్దాపుగా ఒక నలభై నుంచి యాభై శాతం వరకు ఒక్క పొట్టల్లో ఉమ్మిది పొట్టల్లో ఇప్పటి వరకు నమోదు కాబట్టినాయి పోతే మన కడప జిల్లాలో రెండు వందల దర్దాపులుగా రెండు వందల ఎనభై ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఆ రెండు వందల ఇన్స్టిట్యూషన్స్ లో కేవలం అరవై మాత్రమే ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి మనం చాలా వెనుకబడి ఉన్నాం ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా ఈ పోర్టల్ రిజిస్ట్రేషన్స్ లో చాలా వెనుకబడి ఉన్నది దానికోసమనే నేను ప్రత్యేకంగా ఇక్కడ సభ్యులుగా ఉన్నాను కాబట్టి ఈ యొక్క దీని యొక్క ఉద్యోగ దీని చాలా తొందరగా ఇక్కడ కూడా ఆ నామోదు కార్యక్రమాన్ని పెంచడం కోసం ఈరోజు నేను ఈ వక్ఫ్ సూపర్ సూపరింటెండెంట్ గారు మన నసిర్ అహ్మద్ కానీ ఇక్కడ పిలిపించి ఈ ప్రజల్లో ఒక అవగాహనను కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను గత వారం కూడా కడపలో ఒక కార్యక్రమాన్ని మేము చేశాము ఈ ఆల్ ఇండియా ముస్లిం లా బోర్డు వారి సహకారంతో అక్కడ కూడా ఒక కార్యక్రమం చేసి అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో చైతన్యవంతులు చేస్తూ తీసుకెళ్లాము దీని దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ తీసుకెళ్లాము మరి ఇక్కడ కూడా ప్రొద్దుటూ చుట్టుపక్కల గ్రామ ప్రజల జమ్మవులు కానీ పులివెందల కానీ ముద్దునూరు కానీ మైదుగురు కానీ బద్వేలు కానీ ఇలా ఇటువంటి ప్రదేశాల నుంచి కూడా ఈరోజు ఇక్కడికి వివిధ మసీదుల నుంచి ముతవలీలు ఈ కమిటీ అధ్యక్షులు సభ్యులు కూడా వచ్చారు వారికి కూడా మేము ఈరోజు ఇక్కడ వాళ్ళను అవగాహనతో అవగాహన చేస్తున్నాం మరియు వాళ్ళను ఇనిషియేట్ చేస్తున్నాం వీళ్ళంత తొందరగా మీరు మీ యొక్క ప్రాపర్టీలను రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఇవి కాక ఆ వఫ్ రిజిస్ట్రేషన్ కాని ప్రాపర్టీస్ కొన్ని ఉంటాయి అంటే కొంతమంది కొంతమంది లో దీన్ని నమోదు చేయకుండా వింటారు ముందు నుంచి కూడా సొంతంగా వాళ్ళే కమిటీలు సెల్ఫ్ స్టైల్ కమిటీలు నడుపుకుంటూ వాళ్ళు ఉంటారు వా దానికి కూడా ఈ ఐదో తేదీ డెడ్ లైన్ అంటూ ఏమి పోదు కానీ ఎలా చేయాలా అటువంటి ప్రాపర్టీస్ కూడా ఎలా ఈ విద్యుత్ పొట్టలు ఎలా ఎక్కించాలా ఎలా దాన్ని నమోదు చేయాలని దాని గురించి దాని గురించి కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో తెలియబరు తెలియబరుస్తారనమాట ఈ గమనించి దీని యొక్క సబ్జెక్టును ఆలకించి దీన్ని వినియోగించుకోవాలని నేను అందరినీ కోరుతున్నాను